రెండు సెంటర్లు పాపే పాపే పాపే
ఎక్కడది? పాపేపల్లి ఒకటి, రెండు ఎవరు రానే లేదా?
వేయడమే లేదు సార్ అప్లికేషన్.
పక్కన వాళ్ళు వేయకూడదా? అక్కడ దొరకకపోతే వేయచ్చు కదా. అక్కడ పిల్ల ఎవరు రాకపోతే అప్పుడు వేయకూడదా?
అట్లా సార్, అక్కడ ఉండే వాళ్ళు వేసుకోవాలి. అంటే ఎడ్యుకేషన్ తగ్గించేసి
అవును, అక్కడ ఉండే వాళ్ళే వేయాలి. నేను కూడా చట్టం ఉంది, బట్ అక్కడ ఉండేవాళ్ళు రెండు సార్లు మూడు సార్లు వేయలేదనుకో, అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు మాకు ఇంకా అటు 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 అటువంటి ఇన్స్ట్రక్షన్స్ మాకు రాలేదు సార్.
మీకు ఎవరైనా ఉంటే ఆధార్ కార్డు అడ్రస్ మార్పించండి,
సరే,
అప్పుడు లోకల్ అయిపోతుంది కదా, ఉద్యోగం ఏంటి సరిపోతుంది.
Thank you sir. Sir ఇంకొక సబ్మిషన్ సార్, మాకు కొంచెం సార్ ప్లీజ్ బాలామృతం మాకు సరిగా సప్లై సరిగా చేయడం లేదు సార్. అది కొంచెం మీరు దయచేసి కొంచెం మాకు హెల్ప్ చేయండి సార్ ఆ విషయం.
ఏం ప్రాబ్లం ఉందమ్మా?
అవును సార్, సప్లై చేస్తే ఇండైరెక్ట్గా తోలండి సార్, పిల్లలకి కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. మేము చాలాసార్లు చెప్పాము ఆయనతో సార్.
ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు బాలామృతంకు?
బాలామృతం పిండి సార్, బాలామృతం పిండి బిలో త్రీ ఇయర్స్ వాళ్ళకి ఇస్తాం సార్.
పిండి
ఎగ్ ఇస్తాము, ఎగ్ పర్వాలేదు సార్ వస్తుంది. ఒక అంటే చిత్తూరు వాళ్ళు తోలుతున్నారు సార్. ఇంక రైస్ దాల్ ఆయిల్ వచ్చి ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు మెయింటెనెన్స్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు సార్, అంత కరెక్ట్గా వస్తుంది. ఈ బాలామృతం మాత్రం మాకు అక్కడి నుంచి తెలంగాణ నుంచి వచ్చేస్తుంది సార్. ఇక్కడికి గోడౌన్కి వస్తుంది. ఇక్కడి నుంచి తీసుకుపోమంటే ఆ సప్లైర్ మాకు చాలా ఏడిపిస్తున్నాడు సార్.
ఎక్కడ
అతను వచ్చి పుంగనూరు సార్, అతనిది ఊరు
కాదమ్మా, ఎక్కడ మీ గోడౌను?
గోడౌన్ బయటపల్లి సార్.
ఓ బైరెడ్డిపల్లి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయాల్సింది పుంగనూరు రోడ్డు, అతను చేయడంలే.
అవును సార్, చేయడం సార్. బయటపల్లికి తోలడు, వీకోటకు సరిగ్గా తోలడు సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. అదొకటే సార్ ప్రాబ్లం. ఇంకేం అయిపోయింది సార్, అయిపోయింది సార్.
టెండర్ టైం ఉందా, అయిపోయిందా? అయిపోయింటే మీ పీడీకి చెప్పి మార్చేయమంటారు.
వాళ్ళకి చెప్తే కూడా ఏమి అందుకు వాళ్ళ దగ్గర కాదునే సార్.
నేను మాట్లాడతాను అమ్మా, పీడీతో మాట్లాడతాను.
సార్.
జనరల్గా ఈరోజు మన అన్ని డిపార్ట్మెంట్లు ఒకసారి ఏం జరుగుతూ ఉంది అనే దానిపై రివ్యూ చేసుకున్నా. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, ఈ ఐదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా మీరు పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మాకు స్థానికంగా ఉండేటువంటి ఎవరైనా స్థానిక నాయకత్వం వచ్చినప్పుడు మీరు వాళ్ళ పనులు పిలిచినప్పుడు ఏదైనా చేయాల్సిన పనులు త్వరితగతిన చేయించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. మీకు పర్సనల్గా ఏదైనా ఇబ్బంది వస్తే మీకు ఎక్కడైనా మా వాళ్ళ దగ్గర నుంచి కానీ ప్రభుత్వ పరంగా కానీ మీకు ఎక్కడైనా సమస్య వస్తే నన్ను అప్రోచ్ కాండి. ఖచ్చితంగా మీకు ఆ ఇబ్బంది లేకుండా చేయడానికి నేను నా వంతు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను కొత్త శాసనసభ్యుడిని కాదు, చాలా సంవత్సరాలుగా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగానే ఉన్నా నేను. కాబట్టి మీ నా అధికారుల్ని పార్టీ యంత్రాంగాన్ని రెండింటిని కోఆర్డినేట్ చేసుకొని వెళ్తేనే అటు మీకు మాకు ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళను కూడా ఇక్కడ కూర్చొని పెట్టి మీతో కనెక్షన్ ఉండే విధంగా చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా ప్రభుత్వం ఏది చెప్తే అది దయచేసి చేయమని చెప్పి నేను మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మళ్ళా ఒక ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి మళ్ళీ కూడా మనం కలుసుకొని ఏం జరిగింది ఈ సమయంలో అని చెప్పి ఒకసారి రివ్యూ చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.